హాయ్ ఫ్రెండ్స్, దాదాపు ఇంకొన్ని రోజుల్లో కుంభమేళం ప్రారంభం కాబోతుంది. సుమారుగా మీరు చాలా జాతరలు, చాలా ఉత్సవాలు చూసింటారు. కొన్ని వేలల్లో, లక్షల్లో కూడా అక్కడ జనాభా వచ్చిన సంఘటనలు కూడా మీరు బాగా చూసి ఉంటారు. కానీ వీటి అన్నిటికంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది కుంభమేళం. అసలు ఇందులోకి ఎంతమంది జనాభా వస్తారంటే దాదాపు భారతదేశంలో నుంచి ఇంకా ఇతర దేశాలలోంచి మొత్తం కూడా 45 కోట్ల మంది జనాభా అయితే ఇక్కడికి వస్తారు. వీళ్ళందరిలో కూడా స్పెషల్ గా ఉండేది అఘోరాలు. వీళ్ళ లైఫ్ స్టైల్, వీళ్ళు స్పెండ్ చేసే టైం, ఇంకా వీళ్ళ పద్ధతులు అన్నీ కూడా విచిత్రంగా ఉంటాయి. అయితే అఘోరాలు అలా ఎందుకుంటారు, అసలు అఘోరాలు చేసే పని ఏంటి, వాళ్ళ గురించి మీకు ఈ వీడియోలో అయితే నేను క్లారిటీ అయితే ఇస్తా. అఘోరాలు ఏం పని చేస్తూ ఉంటారు, ఎక్కువగా అఘోరాలు శవాల దగ్గర ఎందుకుంటారు, ఇంకా వాళ్ళ మెడంతా బూడిద, పుర్రెలు, ఇంకా విచిత్రంగా ఉండే వాళ్ళ గురించి ఈ వీడియోలలో తెలుసుకోబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా చిన్న పని, లైక్ కొట్టండి, వీలైతే కామెంట్ పెట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దట్టమైన అడవి మధ్యలో ఒక ఊరు, వినపడుతున్న నక్క ఊలలు. రోజు ఇది మాకు అలవాటే కదా అంటూ గాఢ నిద్రలోకి జారుకున్న ఊరి ప్రజలు. కానీ ఆ రాత్రిపూట మాత్రమే అమావాస్య రోజు అక్కడికి వచ్చాడు ఒక అఘోర. ఆ అఘోర ఆ వచ్చిన అమావాస్య రోజు నుంచి కూడా ఇక ప్రతిరోజు రాత్రిపూట్ల మాత్రమే ఆ విలేజ్కి కొంచెం దూరంలో పాడుబడిన బిల్డింగ్లో ఒక మంట దగ్గర చుట్టూ పుర్రెలు పెట్టుకుని వెలిగే కళ్ళతో, కాంతివంతంగా విరబూసుకుని ఉన్న జుట్టుతో, బూడిద శరీరంతో, ఇలా అనేక లక్షణాలు కలిగిన ఆ అఘోర కేవలం రాత్రిపూట మాత్రమే అక్కడ ప్రజలకు కనపడుతూ ఉంటాడు. పగలపూట అతను ఏమవుతాడో, ఏం చేస్తున్నాడో ఎవ్వరికీ తెలియదు. అయినా అంతమంది ఊరి ప్రజలు ఉన్నప్పటికీ కూడా అక్కడ అఘోరా చేసే పని ఏంటో ఎవ్వరికీ తెలియదు. అక్కడికి వెళ్ళి అతన్ని అడిగే ధైర్య సాహసం ఎవరు చెయ్యలేదు. ఆ కారణంగా ఇంతవరకు కూడా అఘోరా ఎవరు, ఏం చేస్తుంటాడు, అసలు ఎలా ఉంటాడు అని ఎవ్వరికీ తెలియదు. కేవలం అతను రాత్రిపూట చదివే మంత్రాలు మాత్రమే వీళ్ళకి వినపడుతూ ఉంటాయి. నక్కలు వేసే ఊలల కంటే పెద్దవేమీ కాదు కదా అంటూ గాఢ నిద్రలోకి జారుకుంటారు. ఊరి పెద్ద, ఊరి ప్రజలు ఎంత చెప్పినా కూడా అక్కడ ఉన్న కొంతమంది యువకులు ఉడుకురక్తం కదా, ఆగలేక అఘోరా గురించి పూర్తిగా తెలుసుకోవాలని సందేహంతో బయలుదేరారు. వీళ్ళకంటే ముందుగా అక్కడ ఉన్న ఒక వినయ్ అనే ఒక వ్యక్తి వీళ్ళకంటే ఆత్రంతో, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కదా, ఏమీ తెలియక అక్కడ అఘోరా దగ్గరికి వెళ్ళి అతని విషయాలు కనిపెట్టలేక ఉన్నారు అంటూ వీళ్ళకంటే ముందుగా నేనే వెళ్ళి అఘోరా సంగతి తేల్చాలి, అఘోరా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అంటూ అఘోరాని కలవటానికి అడవిలోకి బయలుదేరాడు. ఓ చేతిలో లాంతర్ పట్టుకుని బయలుదేరిన వినయ్ దాదాపు బిల్డింగ్ దగ్గరికి వచ్చేశాడు. అక్కడ అఘోరా ఉంటాడా ఉండడాని సందేహంతో వెళ్ళి చూడగానే ఖచ్చితంగా అదే యాజ్ పాయింట్లో కూడా అఘోరా కూర్చొని కరెక్ట్గా తన పని తను చేస్తూ ఉన్నాడు. అది చూసిన వినయ్ గుండె జారి గొంతులోకి వచ్చినంత పని అయిపోయింది. వెంటనే వెనక్కి పోదామా అనే అంత భయం వేసింది. కానీ తన మొండితనంతో ధైర్యం చేసి అఘోరా దగ్గరికి వెళ్ళాడు. నువ్వు ఎవరు అని ప్రశ్నించారు. చూడు, నువ్వు ఏం చెయ్యాలి, ఏం తెలుసుకోవాలని వచ్చావో అది నువ్వు పూర్తిగా తెలుసుకునేలా నేను చేస్తా.
కానీ ఇక్కడ నీకు రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి, ఈ విషయాలన్నీ తెలుసుకొని నాతో పాటు ఐక్యమైపోయి నేను చేసే ఏ పనైతే ఉందో అది మాత్రమే నువ్వు చేయాలి. లేదా రెండోది, ఇక్కడ నుంచి శవమై నువ్వు తిరిగి మీ ఊరికి వెళ్ళిపోవటం. ఈ రెండిట్లలో ఒకటి మాత్రమే డిసైడ్ చేసుకో. ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్నట్టు అయింది ఇప్పుడు వినయ్ పరిస్థితి. ఇటువంటి సమయంలో ఎవరైనా ఏం చేస్తారు? అతను చెప్పిన మొదటి ఆప్షన్ ఎంచుకోవడం తప్ప. వినయ్ కూడా ధైర్యంగా అదే చెప్పాడు. కానీ చెమటలు పుడుతున్నాయి, గుండె బెదురు పెడుతుంది. అయినప్పటికీ ఏమాత్రం భయపడకుండా అఘోరాని చూస్తున్నాడు. అతని కళ్ళు నిప్పులా వెలిగిపోతున్నాయి. అఘోరా కదా, ఏం చేస్తాడో తెలియదు. చుట్టుపక్కల ఉన్న పుర్రెలు, ఇంకా తనని ఏదో మంత్రాలు చదువుతున్న సమయంలో ఈ వినయ్ని ఎవరో పట్టి లాగేసినట్టు, తన చుట్టుపక్కల నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా వినయ్ మీద దాడి చేస్తున్నట్టు, చాలా భయంకరంగా భయం పుట్టించే విధంగా అఘోరా మంత్రాలు తనకి వినిపెడుతూ ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీ వినయ్ చుట్టూ ఉన్నంత వరకు అఘోరా మటుకు వినయ్కి కనపడట్లేదు. దీని నుంచి తేరుకునేలోపు ఏదో అన్ని ఎనర్జీస్ కూడా కళ్ళకు కనపడినట్లు ఒక్కసారిగా వినయ్ని భూమిలోకి లాగేస్తున్నాయి. కానీ వినయ్ మటుకు అక్కడే ఉన్నాడు. అతని ప్రవర్తన, అతని మనస్తత్వం మాత్రం అలా వినపడుతూ కనపడుతూ ఉంది. ఇక అఘోరా సంగతికి వస్తే, నేను అఘోరాని. ఆశలు తీరకుండా చనిపోయిన యువక దయ్యాలన్నింటినీ కూడా, ఇంకా ఏవైతే తన కోరికల్ని తీర్చుకోలేదో వాటన్నీ కూడా ప్రజలపై దాడి చేస్తూ ఉంటాయి. వీటిని పట్టి బందీయడమే నా పని. ఈ కర్తవ్యాన్ని నేను మాత్రమే తీసుకోగలిగాను. ఇందుకోసం మాత్రమే నేను ఇక్కడ ఈ టయానికి వచ్చి ఇలా చేస్తూ ఉంటాను అని తన సమాచారం మొత్తం కూడా చెప్పిన తర్వాత వినయ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక నెమ్మదిగా వినయ్, నీకు చెప్పిన మాట గుర్తుంది కదా అంటూ పలికాడు. తన పేరు ఎలా తెలిసిందని ఆశ్చర్యపోయాడు. నువ్వు ఆలోచిస్తున్నావేమో ఇక్కడ నుంచి వెళ్ళిపోవటానికి. చెప్పినవి రెండు గుర్తున్నాయి కదా, ఇక్కడ నాతో పాటు కలిసిపోతావా, శవమై నీ ఊరికి తిరిగి వెళ్తావా? వినయ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అఘోర కనిపించలేదు. మధ్యలో ఒక త్రిశూలం వచ్చి నిలబడింది. దీన్ని తాకగానే వినయ్లోకి ఏదో ఒక శక్తి ప్రవహించినట్టు, అలాగే దాన్ని బిగుసుకుపోయి పట్టేసుకున్నాడు. చుట్టుపక్కల ఉన్న అఘోరా కానీ ఆ నెగిటివ్ ఎనర్జీ ఏంది కూడా మాయమైపోయింది. వినయ్ కూడా అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. ఆ తర్వాత పొద్దుగల లేచి చూడగానే అక్కడ వచ్చిన యువకులందరూ కూడా వినయ్ని తీసుకుని ఊర్లోకి వెళ్లారు. తన చేతిలో ఉన్న త్రిశూలం మాత్రమే సాక్ష్యం. ఆ త్రిశూలాన్ని తీసుకువెళ్లి తన దేవుడి గదిలో పెట్టేసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అఘోరా డీటెయిల్స్ మొత్తం కూడా తెలుసుకోవాలనే ఆత్రంతో మళ్ళీ అడవిలోకి బయలుదేరాడు. అలా బయలుదేరి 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 అఘోరా చెప్పిన మొదటి ఆప్షన్ ప్రకారం ఇతను కూడా అఘోరాలా మారిపోయాడు. నిజంగానే ఈ అఘోరాలు ఈ నెగిటివ్ ఎనర్జీని పట్టి బంధిస్తూ ఉంటారా? అవును, ఇది అక్షరాల నిజమనే అనుకోవాలి. ఎందుకంటే మానవ జన్మ చాలా అద్భుతమైనది. ఎన్నో లక్షల జన్మలు ఎత్తిన తర్వాతే మనకు మానవ జన్మ ధరించడానికి అవకాశం కలుగుతుంది. అంత గొప్ప మానవ జన్మని ఎవరూ కూడా వదులుకోలేరు కదా. అది అఘోరా లాంటి సాధువులు ఇంకా వాళ్ళు ఎంత తపస్సు చేస్తే అంత శక్తిని పొందగలరో ఒక్కసారి మీరు ఆలోచించండి. కుంభమేళానికి మీరు కానీ వెళ్ళారంటే అక్కడ అఘోరాల దగ్గరికి వెళ్ళటం కంటే దూరంగా ఉంటేనే మన ప్రాణాలు మన చేతిలో ఉంటాయి రా బాబు అన్నంత పనిగా మీరు ఆమెనంత దూరాన ఉంటారు. కానీ అఘోరాలు మాత్రం చావుకు దగ్గరగా, చావంటే ఏమాత్రం భయం లేకుండా శవాలతో కలిసి శవాలను తింటూ వాటి పుర్రెలను చుట్టూ వేసుకుని మెడలో మాలలాగా ధరించి ఒళ్ళంతా బూడిద ఏదో విచిత్రంగా ఉంటారు. కానీ ఇదంతా వాళ్ళు ఈ నెగటివ్ ఎనర్జీని బంధించడానికి చేస్తూ ఉంటారని వాళ్ళు చాలా వరకు కూడా నమ్ముతారు. అఘోరాలు శవాలతో సంబంధం ఎందుకు పెట్టుకుంటారు? శివుణ్ణి కొలిచే మేము ఎప్పటికైనా ఆత్మలాగా లేదా ఇలాంటి శరీరాన్ని వదిలి వెళ్ళిపోవాలి.
ఇప్పుడే ఈ శరీరాన్ని ఆస్వాదిస్తున్నామంటూ అఘోరాలు రిప్లై ఇస్తారు. ఇక ఆ పుర్రెలని, ఆ మాంసాన్ని తినడంతో ఆహారం ఎక్కువసేపు తీసుకోకుండా ఉండగలమనే నమ్మకం వాళ్ళది. ఇక ఆ శరీరపు బూడిద, ఆ శవాల యొక్క బూడిద పూసుకున్నామంటే వాటికి ఏ రోగాలు కూడా రావంట. ఇలా వాళ్ళు సైంటిఫిక్గా వాళ్ళు నమ్మినవే వాళ్ళని ఇప్పటికీ కాపాడుతున్నాయని మైనస్ సెల్సీ డిగ్రీస్లలో కూడా వాళ్ళు జీవించగలరు. దానికి కారణం ఇవే. ఇవాల్టి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో జస్ట్ కామెంట్లో చెప్పండి, లేదా ఒక లైక్తో తెలపండి.